ఇక్కడ అందరూ నారాయణఖేడ్కు పనికి నిమిత్తం వెళ్ళే వాళ్ళు, వ్యాపారస్తులు, అదేవిధంగా ఆటో నడుపుకునే వాళ్ళు, వివిధ రకాల వ్యాపారస్తులు రోజు నారాయణఖేడ్కు వెళ్తూ వస్తూ ఉంటారు. ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో ఇప్పటికీ ఒక 10 సార్లు వచ్చింది బ్రిడ్జ్, వాగు అనేది పైనుంచి దాటనీయట్లేదు. ఇక్కడంతా చాలా ప్రజానీకం ఉన్నారు. వీరంతా గంట సేపు వెయిట్ చేస్తున్నారు. అసలు 4 గంటలు అవుతుంది.
3 గంటలు, 3 గంటలు.
నేను చందాపూర్ గ్రామం నుంచి వచ్చాను. ఎందుకంటే సరే ఇక్కడ ఏముంది, పబ్లిక్ యొక్క సమస్యలు నిజంగా తెలుసుకుందామని చెప్పేసి నేను కూడా చూద్దామని కూడా వచ్చాను. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము స్పందించి ఈ బ్రిడ్జి యొక్క నిర్మాణంను కంప్లీట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోలేదు. అదేవిధంగా దీని పక్కనే ఉన్నటువంటి సత్యగామ బ్రిడ్జి కూడా సేమ్ ఇదే పరిస్థితి ఉంది. ఇక్కడ చూడండి, వాగు అనేది బీభత్సంగా మారుతుంది. అసలు రాకపోకలు అనేటివి చాలా నిలిచిపోయినాయి. అక్కడ కూడా ప్రజానీకం ఉన్నారు, అదేవిధంగా ఇక్కడ కూడా ప్రజానీకం ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వము స్పందించి ఈ బ్రిడ్జి యొక్క నిర్మాణాన్ని పూర్తి చేయాల్సిందిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కంప్లీట్ చేయని సమక్షంలో మేము పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్లో మీకు చాలా ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మీకు సూటిగా చెప్తున్నాను, మీరు స్పందించి వెంటనే నిర్మాణం చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భవానీ మాత మందిరం మంగల్పేట నుంచి కూడా ఇక్కడ అనంతసాగర్ గ్రామం వరకు కూడా రోడ్డు పరిస్థితి కూడా చాలా దీనస్థితిలో ఉంది. అసలు ఫ్యామిలీ పోతే కూడా గుంతలు, ఎత్తులు, ఏడ పడతారో తెలియదు, ఏడ దెబ్బలు తగులుతాయో తెలియదు. రెండు ఆటోలు వస్తే ప్లేస్ కూడా లేదు, స్థలం కూడా లేదు. ఇవన్నీ ఆలోచన చేసి ప్రభుత్వము వెంటనే ఈ రోడ్డు నిర్మాణాన్ని కూడా కంప్లీట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడంతా చాలా మంది ప్రజానీకం ఉన్నారు. ఒకసారి చూడండి పరిస్థితి ఏ విధంగా ఉందో అసలు. ధన్యవాదాలు.